అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగిసిపోయి రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ కొత్త సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఏ రంగు వస్త్రాలను ధరించాలి, ఏ దేవుడిని పూజించాలి, ఏ దేవాలయానికి వెళ్తే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జైశ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి ఒకటవ తేదీ గురువారం నాడు మహిళలు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. కాని అలా అస్సలు చేయకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే మీ ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. జనవరి ఒకటవ తేదీ గురువారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపురంగు వస్త్రాలను ధరించండి. ఈ రోజున పసుపురంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరంతా అష్టైశ్వర్యాలు కలిసివస్తాయి. అలాగే ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి తలస్నానం చేయండి. మీ జాతకంలో ఉన్న గురుదోషాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరమంతా విజయాలు సాధిస్తారు. అలాగే భయంకరమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు నీటిలో రాళ్ల ఉప్పు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బు కలిసి రావాలంటే నీటిలో గులాబీ రేకులు వేసుకుని స్నానం చేయండి. ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకుని నీటితో అర్ఘ్యం సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వరస్వామిని, అలాగే సంపదలకు దేవతైన లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ కొత్త సంవత్సరం అంతా మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. మీ పూజగదిలో ఉన్న VenkateswaraSwamy చిత్రపటానికి తులసిమాల వేసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి రెండు నెయ్యి దీపాలు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న నరదిష్టి బాధలన్నీ తొలగిపోయి ఈ కొత్త సంవత్సరం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
కొత్త సంవత్సరం మొదటి రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వరస్వామి దేవాలయానికి వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. అలాగే దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు విపరీతమైన ధనలాభం కలిసి రావాలంటే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులు ఏమిటంటే బంగారం మరియు వెండిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన పిసింత బంగారం కొన్న లేదా వెండి వస్తువులను కొనుగోలు చేసినా ఇక ఈ సంవత్సరంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అయితే బంగారం మరియు వెండి వస్తువులు కొనలేనివారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కళ్లప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ సంవత్సరంతా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటి ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. ఇక ఈ సంవత్సరంతా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పసుపు కొమ్ములు పెట్టుకోండి. తద్వారా వృధా ఖర్చులు తగ్గే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ పూజగదిలో ఏకాక్షి కొబ్బరికాయను పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన అప్పులు ఉన్నవారు జనవరి ఒకటవ తేదీన రుణ విమోచన అంగారక స్తోత్రం చదవండి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్లి గోమాతకు పచ్చిగడ్డిని కాని అరటి పండ్లను కాని ఆహారంగా తినిపించండి. ఇక మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ జనవరి ఒకటవ తేదీన ఇంట్లో పాలు పొంగిస్తే ఇక ఈ సంవత్సరమంతా మీ ఇంటి సిరి సంపదలు కూడా పొంగిపొర్లుతాయి. ఇంట్లో పాలు పొంగస్తే చాలా శుభసూచకం. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక తులసికోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన తులసికోటలో నెయ్యి దీపం వెలిగించి తులసికోటకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఇక ఈ సంవత్సరమంతా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరం జనవరి ఒకటవ తేదీన తులసి మొక్కను కాని మనీ ప్లాన్ మొక్కను కాని తెచ్చుకుని మీ ఇంట్లో నాటుకోండి. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెంచుకుంటే ఇక ఈ ఏడాదంతా మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. అలాగే ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే ఆకస్మిక ధన లాభాలు కలిసి వస్తాయి.
మీ ఇంట్లో దక్షిణవృత శంఖముంటే శంఖంలో నీళ్లు పోసి మీ ఇల్లంతా చల్లుకోండి, లేదా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన మీ ఇంటి గుమ్మం బయట బియ్యపిండితో లక్ష్మీదేవి పాదముద్రలను వేయండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవి పాదముద్రలు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన ఒక రాగిచెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోండి. ఉదయం నుండి రాత్రి వరకు ఈ రాగి చెంబును ఒకే చోట ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించండి. ఇక మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కుబేరమంత్రం చదవాలి. ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ ఇల్లంతా సామ్రాణి పొగ వేసుకోండి. సామ్రాణి పొగ దుష్ట శక్తులను తరిమికొడుతుంది. ఇక మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం వెంటనే తొలగిపోతుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించండి. దీన్నే యమదీపం అని అంటారు. జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో యమదీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఎలాంటి గండాలు, వాహన ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్లి గణపతికి గరికను సమర్పించండి. ఇక మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా లాభాలు కలుగుతాయి. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు, కష్టాలు రాకుండా ఆ శివయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని చదువుతూ శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు పక్షులకు ఆహారంగా నవధాన్యాలు వేయండి. అతి త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. లేదంటే ఈ కొత్త సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇక ఈ రోజున చేసే దానధర్మాలకు మీ ఇంటి సంపద పది రెట్లు పెరుగుతుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారం దానం చేయండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరమంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది.